హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు ప్రోటీన్ రిచ్ వెజ్ వడ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను బొబ్బర్లు, పచ్చిపప్పు, పెసలు, మినపప్పు తీసుకున్నానండి. అన్నిటినీ ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టాను. ఇందులో మిక్సీ వేయడానికి నేను అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మిక్సీ వేసే ముందు చిన్న మిక్సీ జార్లో వాటర్ లేకుండా యాడ్ చేసుకున్నానండి. ఇందులో అసలు ఏమి వాటర్ వేసుకోలేదు, డ్రైన్ చేసి వాటర్ని వేసుకున్నానండి. మిక్సీ గ్రైండ్ చేసుకున్న పిండిలో కరివేపాకు, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి కొంచెం. నేను ఆయిల్ పెట్టి స్లో ఫ్లేమ్లోనే వేసుకుంటున్నానండి. బాల్స్ లాగా చేసుకొని చాలా బాగుంటాయి టేస్ట్. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. పిల్లలకి చాలా మంచిదండి. నాలుగు రకాల పప్పులు ఉన్నాయి కదా, బలంగా ఉంటుంది, ప్రోటీన్, ఫైబర్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఈవినింగ్ స్నాక్లా బాగా ఎంజాయ్ చేస్తారండి కిడ్స్. స్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటున్నానండి నేను ఇక్కడ. స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవచ్చండి. నేను కిడ్స్ కోసమని ఇలా బాల్స్లా వేసాను, పాప్కార్న్లా. పెద్దవాళ్ళకి వడల్లా కూడా వేసానండి. ఇందులోనే కొంచెం పలుచగా వేసుకుంటే బాగుంటాయండి క్రిస్పీగా. మంత్లీ ట్వైస్ అయినా చేస్తానండి నేను మా పిల్లల కోసం. ఇష్టంగా తింటారు వాళ్ళు సాస్తో దీన్ని. కారపొడితో కూడా చాలా బాగుంటాయండి. మునగాకు కారమైన, కరివేపాకు కారమైన, వెల్లిపాయ కారమైన ఏదైనా టేస్ట్ బాగుంటుంది. వడలా వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను వడను కూడా. స్లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి వడల్ని.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా తిప్పి మా వేయించుకున్నానండి నేను. వెజ్ వడ పకోడా రెడీ అండి. Thank you for watching us. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe.